హాయ్ అండి, ఈరోజు మనము మన యొక్క పత్తి పంటలో మందులు అనేది స్ప్రే చేయడానికి వచ్చాం. అయితే ఈ యొక్క స్ప్రేయింగ్ అనేది మనకి రెండోసారి స్ప్రేయింగ్. అయితే మనం మన యొక్క పత్తి పంటకి ఎలా ఎందుకోసం మందులు అనేది స్ప్రే చేస్తున్నాం అనే దాని గురించి తెలుసుకుంటే, మన యొక్క పత్తి పంటలో ఇప్పుడు మనకి పచ్చదోమ అనేది ఉంది. అదేవిధంగా కొన్ని మొక్కలకు అక్కడక్కడ తెల్ల బూజు అనేది వచ్చింది. అందుకోసం మనం మందులు అనేది స్ప్రే చేస్తున్నాం. అయితే ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేయడం వల్ల మనకి ఇలాంటి అన్ని చీడ పురుగుల నివారణ మనము చేయవచ్చు. అయితే మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేస్తుంటాం అనే దాన్ని చూసుకుంటే ఇక్కడ కనిపిస్తున్న మందు యాంప్లి అనేది. ఈ యొక్క మందులో మనకి టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇమ్లోక్రోడైడ్ అనేది మనకి సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మందులు అనేది మనం స్ప్రే చేయడం వల్ల మన యొక్క పత్తి పంటలో వచ్చే అన్ని రకాల చీడ పురుగులు నివారించి, అదేవిధంగా మన యొక్క పత్తి పంటలో ఆకు అనేది ముడుచుకొని ఉన్నా కూడా నీట్గా రావడానికి ఈ యొక్క యాంప్లి అనే మందు చాలా మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా దీనితో పాటు ఇక్కడ కనిపిస్తున్న మందు పవర్ సూపర్ అనే మందును కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ యొక్క మందుని స్ప్రే చేస్తే మన యొక్క పత్తి పంటలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మన యొక్క మొగ్గలో పురుగు రాకుండా, గులాబీ రంగు పురుగు అనేది రాకుండా ఉండడానికి కూడా ఈ యొక్క మందు అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. అయితే మరి ఈ యొక్క మందులో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే పిప్రోపాసిన్ అనేది ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా క్రిప్టోమెట్రైన్ అనేది మనకి ఫోర్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెండింటి కాంబినేషన్ మందులు మన యొక్క పత్తి పంటని ఆరోగ్యవంతంగా పెరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క మందుల ధర కూడా మనకి చాలా తక్కువగానే ఉంటుంది. ఈ యొక్క యాంప్లి అనే మందుని మనకి మన యొక్క మార్కెట్లో చూసుకుంటే మనకి నాలుగు వందలు నాలుగు వందలలో మనకి దొరకడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సూపర్ అనే మందు మనకి త్రీ హండ్రెడ్ రూపీస్లో మాత్రమే దొరకడం జరుగుతుంది. మనం ఒక ఎకరానికి దాదాపు ఐదు నుండి ఆరు ట్యాంకుల వరకు మందులు అనేది స్ప్రే చేస్తాం. అయితే మరి ఈ యొక్క రెండింటి ధర కలుపుకుంటే మనకి టోటల్గా ఏడు వందలు మాత్రమే వస్తుంది. మనకి అతి తక్కువ ధరలో మన యొక్క పత్తి పంటలో వచ్చి అన్ని రకాల చీడపురుగుల నివారణకి చాలా మంచిగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు మన యొక్క పత్తి పంటను కూడా చూడవచ్చు. మనం మొదటి స్ప్రేయింగ్ మాత్రమే అయిపోయింది. ఈ రోజు మనము సెకండ్ స్ప్రేయింగ్ అని వచ్చాము. అయినా సరే మన యొక్క పత్తి పంటలో ఎలాంటి ఆకు ముడత అనేది లేదు. అదేవిధంగా మంచి నీట్గా ఉంది. పచ్చదోమ కూడా ఎక్కువ శాతం లేదు. అయినా సరే మనం మందులు అనేది ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటే మన యొక్క పత్తి పంటకి ఎలాంటి చీడ పురుగులు అనేది రాకుండా ఉండడానికి మంచి ఉపయోగం ఉంటుంది. మీరు ఇక్కడ గమనించుకుంటే మనకి పచ్చదోమ అనేది కనిపిస్తుంది. అయినా సరే మనం వీటన్నిటి నివారణకి ఈసారి మందులు స్ప్రే చేస్తుంటే మన యొక్క పత్తి పంట అనేది క్లీన్గా నీట్గా ఉండడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అయితే మరి మరి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.